విజయనగరం జిల్లా mentada మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులతో పంచాయతీ ఆడిట్ అధికారి సిహెచ్ పార్వతి సోమవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శులు రికార్డులు సకాలంలో సబ్మిట్ చేయాలని సూచించారు. రికార్డులు సబ్మిట్ చేయడంలో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మండలంలో అన్ని గ్రామాలకు సంబంధించిన ఆడిట్ రికార్డులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఆడిట్ ఎం కిషోర్, పంచాయతీ అధికారి విమల కుమారి, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
Assistant Audit Officer from State Audit Vizianagaram. So Mentada mandal పరిషత్ కి సంబంధించి 24-25 ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే పోస్ట్ ఆడిట్ ఉందో అది కమెన్స్ చేస్తున్నాం. ఈ రోజు రిమైనింగ్ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి దాన్ని క్లోజ్ చేస్తాం. అలాగే పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్ తాలూకా యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కూడా క్లోజింగ్ ఉంది కాబట్టి mentada mandal పరిధిలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఒక్కొక్కటిగా రికార్డ్ సబ్మిట్ చేసి ఉన్నాయి. పంచాయతీ సెక్రటరీస్కి ఇంకా ఏమైనా ప్రాక్టికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి team has come here to visit. ప్రతి ఒక్కరూ సబ్మిట్ చేసేస్తున్నారు in time, everything fine. Authorities of పంచాయతీలకి మండలానికి కూడా ఆడిట్ రికార్డ్ సబ్మిట్ చేసేటప్పుడు ప్రిలిమినరీ రికార్డ్స్ వెరిఫికేషన్కి ఏం ఉండాలి, ఆడిటర్కి ఏం సబ్మిట్ చేయాలి అనే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇన్ టైం ఆడిట్ కంప్లీట్ చేసుకోకపోతే కాన్సిక్వెన్సెస్ కానీ అవి ఎలా ఉంటాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అబ్జెక్షన్స్ ఏవి రాకుండా అన్ని రికార్డ్స్ సబ్మిట్ చేసి కంప్లీట్ చేసుకోమని చెప్పడం జరిగింది.